హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu Vantillu. నేను ఈరోజు మీకు హెల్తీగా కొర్రలతో దోశ క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైనా, డయాబెటిక్ పేషెంట్స్కైనా ఇది చాలా హెల్ప్ అవుతుందండి. ఆరోగ్యానికి చాలా మంచిది. నార్మల్గా మిల్లెట్స్ రుచిగా ఉండవు అనే వాళ్ళకి ఒకసారి ఈ కొలతలతో ఈ దోశ చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. స్పెషల్లీ ఈ మిల్లెట్ దోశలకి అదిరిపోయే కాంబినేషన్ చట్నీ కూడా చేసి చూపిస్తానండి. ఈ చట్నీలోకి ఈ దోశ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ మిల్లెట్ దోశ ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నాలుగు కప్పులు కొర్రలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ కొర్రలను అన్పాలిష్డ్ తీసుకుంటున్నాను. అన్పాలిష్డ్ అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఈ కొర్రలు నార్మల్గా ఏ సూపర్ మార్కెట్లో అయినా అవైలబుల్గా ఉంటాయి. ఇలా నాలుగు కప్పులు కొర్రలు యాడ్ చేసుకుని నాలుగు కప్పుల కొర్రలకి ఒక కప్పు ఉద్దిపప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు యాడ్ చేయడం వల్ల దోశ కలర్ అనేది చాలా బాగుంటుంది. వీటన్నిటిని కూడా ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా కూడా మిల్లెట్స్ వాష్ చేసేటప్పుడు తప్పకుండా స్టైనర్ యూజ్ చేయండి. స్టైనర్ యూజ్ చేయకపోతే మీరు మిల్లెట్స్ వంపేటప్పుడు కింద పడిపోతాయి. ఇలా వాష్ చేసుకొని వీటిలో కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని కనీసం ఒక ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఒక ఎనిమిది గంటల తర్వాత చూపిస్తున్నాను. కొర్రలు అనేది చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న కొర్రలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కొర్రలను మిక్సీ పట్టుకోవడానికి మనం వాటర్ వేసి నానబెట్టుకున్నాం కదా కొర్రలు, ఆ వాటర్ని యాడ్ చేస్తున్నాను. చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ యాడ్ చేసుకొని మనం నార్మల్గా దోశకి ఎలా కన్సిస్టెన్సీ ఉండాలో అదే కన్సిస్టెన్సీలో మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా మెత్తగా వేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొద్దిగా పెద్దగా ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మనం ఫర్మెంట్ చేసినప్పుడు పిండి అనేది డబల్ అవుతుంది. సో కింద పడిపోకుండా ఉండడానికి కొద్దిగా పెద్ద బౌలే తీసుకోవాలి. ఇలా పిండి అంతా కూడా మిక్సీ పట్టుకొని ఇలా గరిటెతో బాగా మిక్స్ చేసుకొని కనీసం ఒక ఎనిమిది గంటల పాటు ఫర్మెంట్ చేసుకోవాలి. ఈ మిల్లెట్స్ అనేటివి తొందరగా పులిసిపోతాయండి. సమ్మర్లో అయితే చాలా తొందరగా పులిసిపోతుంది. వింటర్లో అయితే కొద్దిగా టైం పడుతుంది. ఓవర్ నైట్ అంతా కూడా ఫర్మెంట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది డబల్ అయింది. గరిటెతో ఒకసారి ఇలా మిక్స్ చేసామంటే మనకు పిండి చూడండి చక్కగా పులిసిపోయింది. ఇప్పుడు ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని ఈ దోశలకి చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వేయించిన పల్లీలు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ముందుగానే వేయించి పెట్టుకున్నాను కాబట్టి మీకు వేయించిన పల్లీలే చూపిస్తున్నాను. అలాగే ఒక కప్పు పల్లీలకి హాఫ్ కప్పు పుట్నాల పప్పు యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న పప్పుల క్వాంటిటీకి ఒక ఆరు పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న మాత్రంగా చింతపండు యాడ్ చేశారంటే మీకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక హాఫ్ ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను ఇక్కడ నేను చూపిస్తున్న మాత్రంగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. క్లీన్ చేసుకొని యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ముందు వాటర్ వేయకుండా ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసామంటే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు వాటర్ వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చట్నీ కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండకుండా కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకుని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఎండుమిర్చిని ఇలా తుంచుకొని యాడ్ చేసుకొని అలాగే ఇందులోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు అంతా కూడా ఇలా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీలోకి యాడ్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీగా దోశలకి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మిల్లెట్ దోశను క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో వేసి చూపిస్తాను.
ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొర్రల దోశ పిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మూడు గరిటెలు యాడ్ చేస్తున్నాను. మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న దోశ పిండి కన్సిస్టెన్సీకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దోశపిండి కన్సిస్టెన్సీ అనేది చూడండి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కలుపుకున్న దోశపిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని హై ఫ్లేమ్లో దోశ పెనం బాగా కాలనివ్వాలి. దోశ పెనం బాగా కాలిన తర్వాత మాత్రమే స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక గరిటె దోశపిండిని వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి, దోశ చాలా క్రిస్పీగా వస్తుందండి.
అప్పుడే
ఇలా దోశ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని చూడండి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా దోశ కలర్ అనేది ఇలా గోల్డెన్ కలర్లో రావాలి.
ఇలా
మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే మనం దోశను సర్వ్ చేసుకోవాలి. దోశను టూ సైడ్స్ కాల్చాల్సిన అవసరం లేదు. మనం ఇక్కడ క్రిస్పీ దోశ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మాత్రమే కాల్స్తే సరిపోతుంది.
ఒక సైడ్
చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను దోశ అనేది చాలా క్రిస్పీగా వచ్చింది.
ఇలా
ప్రిపేర్ చేసి పెట్టుకున్న దోశను సపరేట్ ప్లేట్లో సర్వ్ చేసుకొని ఈ మిల్లెట్ పిండితోనే కారం దోశ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. కారం దోశ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపిస్తాను. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఒక గ్రేట్ దోశ పిండి వేసుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా కారం అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే ఇలా తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈవెన్ కారం దోశ కూడా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, చాలా ఈజీగా కొర్రలతో దోశలు అయితే రెడీ చేసుకున్నాము. ఈ దోశలను ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీతో కాంబినేషన్గా తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దోశలు చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో.
ఈవెన్
నార్మల్ దోశల కంటే ఇలా మిల్లెట్ దోశను ట్రై చేసామంటే హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో.
నేను చెప్పిన
చెప్పిన మెజర్మెంట్స్ను పర్ఫెక్ట్గా ఫాలో అయ్యి చేశారంటే మీకు క్రిస్పీగా, టేస్టీగా, హెల్తీగా దోశలు అయితే రెడీ చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరెన్నో simple and tasty healthy recipes కోసం ఇల్లు వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.